వైసీపీ జెండాతో గెలుపొంది మంత్రి పదవులు ఆశించి భంగపడి చివరకు కేబినెట్లో చోటు రాకపోవడంతో మిన్నకుండిపోయారు ఫిరాయింపు ఎమ్మెల్యేలు. రాష్ట్ర వ్యాప్తంగా దీనిపై తీవ్రంగా చర్చ జరుగుతోంది. నిప్పు అని చెప్పుకునే చంద్రబాబు తెలంగాణలో టీడీపీ ఎమ్మెల్యేలు టీఆర్ఎస్లోకి జంప్ అయినప్పుడు రాజ్యాంగం తుంగలోకి తొక్కారని మండిపడ్డ అదే బాబు ఇప్పుడు అదే రాజ్యాంగాన్ని ఏమి చేశారని మండిపడ్డారు తెలంగాణ మంత్రి తలసాని. ఇక అదే దారిలో మిగిలిన పార్టీ నేతలు కూడా చంద్రబాబు చర్యను తప్పుబడుతున్నారు. జగన్ బ్లాక్ డేగా అభివర్ణిస్తే ఇక లోక్సత్తా పార్టీ నేత జయప్రకాష్ నారాయణ చంద్రబాబు చర్యను తప్పుబట్టారు. అంతేకాదు, కమ్యూనిస్టులు కూడా ఈ చర్యను తీవ్రంగా వ్యతిరేకించారు. కాంగ్రెస్ నేతలు కూడా చంద్రబాబుకు నైతిక విలువలు లేవని, రాజ్యాంగం తుంగలో తొక్కారని విమర్శించారు. మాజీ ఎంపీ ఉండవల్లి ఏదో అమెరికాలో ఒక్కో రాష్ట్రానికి ఒక్కో రాజ్యాంగంలా చంద్రబాబు అనుకుంటున్నారని మండిపడ్డారు. ఇక చంద్రబాబుకు సన్నిహిత వ్యక్తి, కేంద్రంలో మంత్రిగా చక్రం తిప్పుతూ ఏపీ కోసం అహర్నిశలు శ్రమించి భావితరాల కోసం అద్భుత ప్యాకేజీని ప్రజలకు అందించిన వెంకయ్య నాయుణ్ణి చంద్రబాబు మంత్రివర్గ విస్తరణపై మీడియా మాట్లాడించింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను ఏపీ మంత్రివర్గంలోకి తీసుకోవడంపై వెంకయ్య కీలక వ్యాఖ్యలు చేశారు. అలా పార్టీ మారి వచ్చిన ఎమ్మెల్యేలు ముందుగా రాజీనామా చేయాలని ఆయన హితవు పలికారు. దీనిపై చట్టం తేవాలని, లేకపోతే ప్రతి చోట ఇదే పరిపాటి అవుతుందని ఆయన మండిపడ్డారు. త్వరలోనే అన్ని పార్టీలతో కలిసి నిర్ణయం తీసుకునే ఆలోచన కూడా ఉందని, దీనిపై చట్టం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు వెంకయ్య. మొత్తానికి చట్టం తొందరగా తీసుకువస్తే అది చంద్రబాబుకు, ఫిరాయించిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బే అంటున్నారు రాజకీయ మేధావులు. మరి చూడాలి అటువంటి చట్టాలు ముందుకు వస్తాయో లేదో, ఎందుకంటే ఆ ముసుగులో ఉన్న నేతలు ఓకే చెప్పాలి కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.